హలో అండి, welcome back to my channel. ఇంకొక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. అదేంటంటే ఉదయం బ్రేక్ఫాస్ట్లోకి మనం ఎన్ని రకాల చట్నీలు చేసినా కానీ పిల్లలకి ఒక పట్టాన ఏవీ నచ్చవు. అయితే వాళ్ళ నోటికి ఎంతో నచ్చేలా ఎప్పుడూ తినే కంటే కొంచెం ఎక్కువ ఇడ్లీలు తినడానికి కోసం ఎంతో రుచిగా ఉండే chutney ఇప్పుడు చూసేద్దాం. మీకు నచ్చితే మాత్రం ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్లో చాలా మంచి రెసిపీస్ ఉన్నాయండి, ఒకసారి వెళ్ళి చూడండి, మీకే ఛానల్ నచ్చుతుంది. నచ్చితేనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోను మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేస్తే చాలామందికి వీడియో సజెస్ట్ అవుతుంది, నాకు ఎక్కువ వ్యూస్ వస్తాయి. ప్లీజ్ అండి. దీనికోసం స్టవ్ మీద ప్యాన్లో ఒక కప్పు వేరుశెనగ గుడ్లు వేసుకొని మంటని లో ఫ్లేమ్లో ఉంచుకొని కంటిన్యూస్గా కలుపుతూ వేయించుకోవాలి. ఇలా మంట లో ఫ్లేమ్లో వేయించినట్లయితే ఇవి లోపల వరకు చక్కగా వేగి chutney చేసినప్పుడు కమ్మటి వాసనతో చాలా చాలా రుచిగా ఉంటుంది. ఇవి ఇలా చక్కగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కొంచెం చల్లారనిచ్చి వాటి మీద ఉన్న పొట్టుని తీసేయాలండి, మొత్తం తీసేయాలి. ఇలా మంచి రంగులో వేయించుకున్నట్లయితే chutney చేసుకోవడం కోసం కాకుండా తినడం కోసం కూడా వాడుకోవచ్చు వాటిని. ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకొని స్టవ్ పైన చిన్న ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకొని, నూనె కాగిన తర్వాత మీ రుచికి సరిపడా తినే కారానికి తగ్గట్టు పచ్చిమిరపకాయలను వేసుకొని ముక్కలు వేసుకొని మంట లో ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ వేయించుకోవాలి. ఇవి ఇలా చక్కగా వేగిన తర్వాత వీటిని ఒక గిన్నెలో తీసుకొని పక్కన తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు chutney కోసం తాలింపు కోసం 2 ఎండుమిర్చిలు, అలాగే శనగపప్పు, తర్వాత మినప్పప్పు, ఆవాలు, కరివేపాకు మొత్తం వేసి ఇవన్నీ కూడా చక్కగా వేగిన తర్వాత చివరిలో మనం కరివేపాకు వేసాం కదండి, చివరిలో వేయాలన్నమాట. అన్నీ వేగాక తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని దాంట్లో వేయించుకున్న వేరుశెనగ గుళ్ళను, తర్వాత వేయించి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు, రుచికి సరిపడా ఉప్పు, తర్వాత ఇందులో చిన్న కొంచెం చింతపండు, అలాగే చిన్న బెల్లం ముక్క వేసుకోండి. బెల్లం ముక్క అనేది ఆప్షనల్ అండి, వేస్తే మాత్రం బాగుంటుంది. సో ఇలా మొత్తం కూడా గ్రైండ్ చేసుకోవాలి. దీంట్లో ఉప్పు, కారం, తీపి అన్నీ కూడా సరిగ్గా సరిపోతే chutney మాత్రం అమేజింగ్గా ఉంటుందండి. సో చట్నీకి సరిపడా నీళ్ళు వేసుకొని మరొకసారి గ్రైండ్ చేసుకొని దాంట్లోకి ఉప్పు సరిపోకపోతే వేసుకొని టేస్ట్ చెక్ చేసుకోండి. అవసరమైతే ఉప్పు, చింతపండు, బెల్లం లాంటివి అడ్జస్ట్ చేసుకోవచ్చండి. chutney ఇలా కొంచెం గట్టిగా గ్రైండ్ చేసుకున్నట్లయితే ఫ్రిడ్జ్లో 2 రోజుల పాటు మనం వాటిని స్టోర్ చేసుకోవచ్చండి. కొంతమందికి గట్టి chutney ఇష్టం, సో ఆ గట్టి చట్నీతోనే సర్వ్ చేసుకోవచ్చు. సర్వ్ చేసే ముందు రెడీ చేసి పెట్టుకున్న తాలింపుని వేసి ఒకసారి కలిపి సర్వ్ చేసుకుంటే చాలా ఇష్టంగా తింటారండి. ఇలా గట్టి chutney ఇష్టం లేని వాళ్ళకి ఇంకా కొంచెం వాటర్ కలిపి జారుగా చేసి దాంట్లో తాలింపు వేసి మళ్ళీ ఆ జారుగా కూడా మీరు సర్వ్ చేసుకున్నారంటే వాళ్ళు కూడా ఇష్టంగా తింటారండి. గ్రైండ్ చేసేటప్పుడు జీలకర్ర, వెల్లుల్లి ఏవీ లేకుండా చాలా సింపుల్గా చేసినా కూడా చాలా రుచిగా ఉంటుందండి. మీకు కూడా నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. ఒకసారి ఇలా ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చేసుకోవడం కూడా చాలా ఈజీయే కదా. మీలో చాలామంది ఇలానే చేస్తారు. ఎవరైనా ఇలా చేయకపోతే ఇలా ఒకసారి ట్రై చేయండి. బెల్లం అనేది ఆప్షనల్ అండి, కానీ వేసి చూడండి, చాలా కొంచెం పులుపు, తీపి, కారం, ఉప్పు అన్నీ సరిపోతే అమేజింగ్గా ఉంటుందండి. వీడియో లైక్ చేయండి ప్లీజ్ అండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్.